మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవ, కృపా సత్య సంపూర్ణుడా, మీ యొక్క అపారమైన ప్రేమ, కృప, కనికరమును బట్టి నేటి వరకు మేము సజీవులుగా భూమి మీద నిలిచి ఉన్నాము. అందును బట్టి మీకు స్తోత్రం. ఈ దినమందు మీ మాటలను మేము ధ్యానించుకోవడానికి మాకిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. మీ మాటల ద్వారా మాతో మాట్లాడుచున్నందుకు మీకు వందనాలు. మీ మాటలు అగ్ని లాంటివి, బండను బ్రద్దలు చేయు సుత్తె లాంటివి. మీ మాటలు ఆదరణ లేని వారికి ఆదరణను, కృంగిన వారికి ధైర్యమును ఇచ్చునవి. అట్టి మాటల చేత మమ్మల్ని అందరినీ నింపి బలపరచండి. మా రక్షకుడు మీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన వాళ్ళారా, యోహాను శుభవార్త రెండవ అధ్యాయం. ఇందులో కానా అనే ఒక ఊరు ఉన్నది. ఈ ఊరిలో వివాహము జరుగుతూ ఉన్నది. ఈ వివాహానికి యేసుక్రీస్తు ప్రభువారు మరియు ఆయన యొక్క శిష్యులు, మరియమ్మ తల్లిగారు ఆహ్వానించబడ్డారు. అంటే ఒక శుభకార్యానికి యేసు ప్రభువారు ఆహ్వానించబడ్డారు. అలాగే మీ ఇళ్లల్లో జరిగే ప్రతి శుభకార్యానికి యేసు ప్రభువారిని ఆహ్వానిస్తున్నారా? గమనించాలి. ఒక ఇంట్లో ఒక శుభకార్యము చేయవలసి వచ్చినప్పుడు ఆ ఇంటి వారు మొట్టమొదటిగా ఏం ఆలోచిస్తారు అంటే, ఈ కార్యానికి డబ్బులు ఎంత అవసరమవుతాయి, రెండవదిగా ఎవరెవరిని పిలవాలి, మూడవదిగా ఏమేమి ఏర్పాట్లు చేయాలి.
ఎలా చేయాలి, ఆ యొక్క గడువును దగ్గర మనసులో పెట్టుకొని దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇది మానవ నైజం. అయితే బాగా గుర్తించాలి, ప్రతి కార్యానికి యేసుక్రీస్తు ప్రభు వారిని ముఖ్యమైన అతిథిగా ఆహ్వానించాలి. ఉదయం లేచిన వెంటనే ప్రభు అంటున్నాడు, నేను తలుపు యొద్ద నిలవబడి తట్టుచున్నాను, ఎవడు ఆ శబ్దముని విని తలుపు తీయునో వాని యందు నేను నివాసముంటాను అంటున్నాడు. యేసు ప్రభు వారు మన యొక్క తలుపుని తట్టుచు ఉన్నారు. ప్రతి దినము కూడా ఆయన మన తలుపును తట్టుతున్నాడు. మనము ప్రతి దినం ఉదయం లేచిన వెంటనే యేసయ్య నాలోకి రెండయ్యా, యేసయ్య మీరు నాలోకి రండయ్యా, నన్ను నడిపించండి అయ్యా, ఆమేన్. ఒక్క ముక్క మనము కళ్ళు తెరిచిన వెంటనే అనుకోవలసింది, యేసయ్య మీరు నాలోకి రండయ్యా, ఆమేన్. అంతేగాని కళ్ళు తెరిచిన వెంటనే ఇవాళ ఏం చేయాలి, ఇవాళ ఏం తినాలి, ఇవాళ ఏం పనికి వెళ్ళాలి, వీటిని గురించి ఆలోచించినట్లయితే నీవు దురాత్మ చేత బంధించబడతావు. ఆ రోజు దురాత్మ చేత నడిపించబడతారు. ఎందుచేత అంటే మనకంటే ముందుగానే దురాత్మలు సమావేశం ఏర్పాటు చేసుకుని వాటి యొక్క నాయకుడు ఈ భూమి మీద ఉన్న క్రైస్తవుల దగ్గరికి పంపిస్తూ ఉంటాడు. వాళ్ళు నిద్రలేక ముందే మీరు వెళ్ళిపోండి అనగానే ఆ దురాత్మలు మన మంచానికి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి కూర్చుంటాయి. అక్క లెగుస్తుందే, చెల్లె చెల్లె కళ్ళు తెరిచిన మరుక్షణమే ప్రభు అనకపోతే నేను దూకేస్తానంటదంట అక్క. అక్క నువ్వు ఆలస్యం చేసినా చేయకపో చేస్తావేమో నాకు తెలియదు, నేను దూకేస్తానంటదంట చెల్లి. అందుకే కళ్ళు తెరిచిన వెంటనే మనం ఏం చేయాలా? యేసయ్యా నాకు ఈ ఉదయకాలం ఇచ్చావు స్తోత్రం, నాలో ఉండండి, నన్ను నడిపించండి. మూడే మూడు ముక్కలు, మూడే మూడు ముక్కలు మూడు పూట్ల మిమ్మల్ని పరిశుద్ధంగా జీవింపజేస్తాయి. ఆమేన్. మూడే మూడు ముక్కలు, ఉదయకాలం, మధ్యాహ్న కాలం, సాయంకాలం, మూడు పూటల్ని మూడు ముక్కల మాటలు మిమ్మలను ఆశీర్వాదకరముగా, వెలుగుమయముగా, ఆరోగ్యకరముగా, ఏ ప్రమాదాలు జరగకుండా కాపాడుతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గమనించాలి, ఇక్కడ ఈ శుభకార్యములకు యేసుక్రీస్తు ప్రభు వారిని ఆహ్వానించాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని మన ముఖ్య అతిథిగా మనం ఆహ్వానించాలి. ఆయన గౌరవించాలి, ఆయన ప్రేమించాలి, ఆయనకు మనం విధేయులై ఉండాలి. ఆయన రావాలని మనం కోరుకోవాలి. ఆ ఫంక్షన్ సంపూర్ణముగా జయం జయం పొందుతుంది. హల్లెలూయా. సక్సెస్ అవుతుంది, అంటే సఫలమవుతుంది ఆ ఫంక్షన్ అనేది. చాలా చోట్ల అన్నం ఉంటే కూర ఉండదు, కూర ఉంటే అన్నం ఉండదు. మరి కొన్ని చోట్ల ఏంటంటే గొడవలు జరుగుతూ ఉంటాయి. పెళ్ళిళ్ళలో, వంటల్లో, వంటల దగ్గర, భోజనాల దగ్గర గొడవలు జరుగుతూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే ఆ ఇంటికి యేసుక్రీస్తు ప్రభు వారిని గౌరవ మర్యాదలతో ఆహ్వానించలేదు. దీన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉండాలి, ఎవరెవరి ఇంట్లో ఏ సమస్య జరిగిందో దాన్ని బట్టి యేసు ప్రభు వారికి మీరు ఎంత విలువ ఇవ్వలేదో మీరు అర్థం చేసుకొని పశ్చాత్తాపడాలి. ఇక విషయానికి వస్తే కానా అనే పెండ్లి, కానాను ఊరిలో ఈ పెండ్లికి యేసుక్రీస్తు ప్రభు వారు ఆహ్వానించబడ్డారు. ఆహ్వానించబడినప్పుడు అక్కడ ద్రాక్షరసం పంచబడతా ఉంది. అది అయిపోయింది. యూదుల మతాచారము ద్రాక్షరసమును విందుకొచ్చిన వారికి పంచడం, బంధువులకు పంచడం, స్నేహితులకు పంచడం. అయితే అదేమైందంటే అయిపోయింది. అయిపోయినప్పుడు ఆ సమస్య ఎవరి చేతిలో పెట్టారో? మరియమ్మ చేతిలో పెట్టారు. ఎవరి చేతిలో పెట్టారు? మరియమ్మ చేతిలో పెట్టారు. మరియమ్మ తల్లి చేతిలో పెడితే మరియమ్మ ఆర్చేదా తీర్చేదా? చాలా మంది మరియమ్మ తల్లి వందనం, ఏలిన వారు నీతో ఉందురుగాక, పుణ్య మాత, పూజనీయమైన మాత. మరియమ్మ తల్లి ఆర్చేది కాదు, తీర్చేది కాదు. సమస్య ఆవిడ దృష్టికి తీసుకొని పోయారు. ఆవిడ దానిని ఏ విధముగా పూర్తి చేయలేదు కాబట్టి పూర్తి చేయగలిగిన వాడు పరిశుద్ధాత్మ వలన భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు అని మరియమ్మ తల్లి గుర్తించింది. రెండవదిగా వాళ్ళు సమస్య తీసుకొచ్చి మరియమ్మ చేతిలో పెడితే మరియమ్మ తల్లి ఆ సమస్యను తీసుకెళ్లి యేసు ప్రభు చేతిలో పెట్టింది. యేసు క్రీస్తు ప్రభు వారి చేతిలో పెట్టింది. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు తెలుసా? అంచులు మట్టుకు నీళ్లు నింపు అన్నారు. ఏమన్నారు? అంచులు మట్టుకు నీళ్లు నింపు. వాళ్ళు ఏం చేశారంటే సందేహించలేదు, వాళ్ళ మనసులో అనుమానించలేదు, చక్కగా నీటితో అంచుల మట్టు కొండలను నింపారు. నింపినప్పుడు ఇంతకు ముందు కంటే ఇప్పుడున్న ద్రాక్ష రసం చాలా రుచి కలిగినది. అందరూ చప్పట్లు కొడితే మేము పెడదాం. సాధారణమైన నీళ్లు సాధారణమైన నీళ్లు రుచి కలిగిన ద్రాక్షరసముగా చేయటము దేవుని యొక్క అద్భుతం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మీరు కూడా ఏం చేయాలో తెలుసా? మీ యొక్క ఇంటి విషయంలో, మీ యొక్క సమస్య విషయంలో యేసుక్రీస్తు ప్రభువారి చేతిలో పెట్టాలి. ఏం చేయాలి? మీ సమస్యని అందరు చెప్పండి, ఏం చేయాలా? మీ సమస్యను యేసుక్రీస్తు ప్రభువారి చేతిలో పెట్టాలి. యేసయ్య చేతిలో పెడితే మన లోటు తీసివేయబడుతుంది. ఆమేన్. యేసయ్య చేతిలో పెట్టబడినది అట్టిది ఏదైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే అది తీసివేయబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. మనము ఈ లోటు తీసివేయబడటం అనేది చూస్తూ ఉన్నాం. ఇందులో ఉన్నటువంటి ఆత్మీయ మర్మం ఏంటంటే, అంతకుముందు కుండల్లో ఉన్నటువంటి ఆ పాతదైన ద్రాక్షరసము తీసివేశారు, క్రొత్త నీళ్లు పోశారు. క్రొత్త నీళ్లు పోశారు. బాగా గమనించాలి. కుండల్లో అంతకు ముందు ఉన్న ద్రాక్షరసం తీసివేయబడింది, కొత్త నీళ్లు పోయబడ్డాయి. అప్పుడు విందు ప్రధాని ఏమన్నాడు? ఇంతకు ముందున్న రసము కంటే ఇప్పుడున్న రసం బాగుంది అన్నాడు. హల్లెలూయా. ఇంతకు ముందున్న రసము కంటే ఇప్పుడు రసం చాలా బాగుంది. హల్లెలూయా. గమనించాలి, ఒక వ్యక్తి జీవితము ఒక ద్రాక్షారసం అనే కుండ అని మనము భావించినట్లయితే, ఈ ద్రాక్షారసముతో నింపబడిన ఈ కుండ పులిసింది. పులుపు పాపానికి సూచన అయి ఉన్నది. అందుకనే యేసుప్రభు వారు అంటారు, పాతదైన ఆ పులిపిండిని తీసివేయండి అంటాడు. మరొకసారి అంటాడు, క్రొత్త తిత్తులలో పాతదైన ద్రాక్షరసం పోయకూడదు అంటాడు. కొత్త తిత్తులలో కొత్త ద్రాక్షరసం పోయాలంటాడు. చూడండి, ఈ పా ఈ కుండలలో పాత ద్రాక్షరసము తీసివేయబడింది, కొత్త నీరు పోయబడినప్పుడు రుచి కలిగిన ద్రాక్షరసంగా మార్చివేయబడింది. అంటే దీని అర్థం ఏమిటి అంటే, మనిషి తన యొక్క జన్మ కర్మ పాపములను తన నోటుతో ఒప్పుకొని, ఈ సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనములో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. ఒకటవ యోహాను పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనములో మన పాపములను మనం ఒప్పుకొని ఎడల యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును అని రాయబడి ఉన్నది. మన పాపములు జన్మ పాపము, కర్మ పాపము. అంటే పుట్టక వలన వచ్చిన పాపం మనం స్వతహాగా నోటితో, తలంపులతో, అలాగే చేతులతో, శరీరముతో, కాళ్లతో జరిగించిన ఈ యొక్క పాపమును మనము ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే యేసు రక్తము ఈ కుండలో ఉన్నటువంటి పాతదైన పాపాన్ని తీసివే తీసివేస్తుంది. హల్లెలూయా. యేసు రక్తముతో ఈ కుండను మనము శుద్ధి చేయ చేసుకోవాలి. ఆ పాతదైన పులిసిన దానిని మనం తీసివేసుకోవాలి. తీసివేసుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు రక్షకుడని నమ్మి బాప్తిజం పొందటం వలన మనం ఇప్పుడు ఏం చేయబడతాం? పరిశుద్ధాత్మ దేవుడు అనే ద్రాక్షరసముగా మనం చేయబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యోహాను సువార్త మూడవ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్తున్నాడు. ఐదవ వచనములో, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే గాని దేవుని రాజ్యములో ప్రవేశించలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమంటున్నాడు యేసు ప్రభువారు? ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే గాని దేవుని రాజ్యములో ప్రవేశించలేడట. ఇప్పుడు ఈ కుండల్లో ఉన్న పాత ద్రాక్షరసం తీసివేయబడి నీరు పోయబడింది. అంటే ఈ యొక్క హృదయములో ఉన్నటువంటి శరీరముతో చేసిన ఈ పాపాలు, బాహ్య సంబంధమైన పాపాలు, అంతరంగ సంబంధమైన పాపాలు. అంతరంగ సంబంధమైన పాపము స్త్రీ పురుష వ్యామోహం, కామేచ్ఛలు, వ్యామోహపు చూపులు, అసూయ, క్రోధం, కక్ష, పగ, ఇతరులను క్షమించలేకపోవటం అనేటటువంటివి అంతరంగ పాపాలు. వీటిని బాహ్య సంబంధమైన వాటిని మనము ఈ కుండలో నుంచి తీసివేసుకుని తీసివేసుకుని బాప్తిస్మం అంటే నీటిని మూలముగా మనము జన్మిస్తామన్నమాట. బాప్తిజం తీసుకున్నప్పుడు నీటి మూలముగా జన్మించిన వారు అవుతాం. అప్పుడు ఏం చేస్తాడు యేసయ్య? యేసయ్య ఏం చేస్తాడు? తన ఆత్మ చేత మనలను నింపుతారు. హల్లెలూయా. అందుకే అపోస్తల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం అంటాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. అంటే ఈ కుండలో ఉన్నటువంటి పాత ద్రాక్షరసం తీయబడి నీళ్లు పోసినప్పుడు కొత్త ద్రాక్షరసం ఎలాగ చేయబడ్డాయో, మళ్ళా ఉన్నటువంటి పాపాలు మనం తీసివేసుకుని బాప్తిజం యేసు నామములో మనం బాప్తిజం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ చేత నింపబడతాము. ఆమేన్.
అలా నింపబడినప్పుడు మన జీవితం ఎలా ఉంటుందంటే రుచి కలిగినదిగా ఉంటుంది. చప్పట్లు కొట్టి మేము పలుకుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ విందు ప్రధాని ఒక మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? ఇంతకు ముందు కంటే ఇప్పుడున్నటువంటి రసము మంచిది. హల్లెలూయా, హల్లెలూయా. మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను. అంటే ఇంతకు ముందున్న రసము కంటే ఈ రసం ఎలా ఉందంట? మంచిగా ఉందంట. అంటే నీవు పాపములను తీసివేసుకొని, రెండవది నీటి బాప్తిసం తీసుకొని, మూడవది పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లయితే నీ జీవితము నా జీవితము ఇంతకు ముందు కంటే ఇప్పుడు మంచిగా ఉంటుంది. ఆమేన్. అర్థమైందా? మంచిగా ఉంటుంది. మంచిగా అంటే ఇంతకు ముందు ఈ అమ్మాయి గయ్యాలి గంప, ఇంతకు ముందు ఇతను లెగిస్తే అడవి గాడిద లాంటి స్వభావముగా తిరుగుతూ ఉండేవాడు, ఇంతకు ముందు వీళ్ళు బూతులాడేవారు, ఇంతకు ముందు వీళ్ళు కొట్లాడేవారు, ఇంతకు ముందు వీళ్ళు త్రాగి తందనాలు ఆడేవారు, ఇంతకు ముందు ఈ బజారుకు వెళ్ళాలంటే భయం వేసేది, ఇప్పుడైతే వీళ్ళు బాగున్నారు. అది క్రొత్త ద్రాక్షరసం, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడంటానికి సూచన అది. ఆమేన్. అర్థమైందా? ఒక మనిషిని చూసినప్పుడు ఇంతకు ముందు వ్యక్తి వేరు, ఇప్పుడు వ్యక్తి వేరు. ఇంతకు ముందు వీళ్ళ యొక్క మనస్తత్వం, వీళ్ళ నడక, వీళ్ళు చేసే పని వేరు, ఇప్పుడు వేరు. ఈ సాక్ష్యం మనలో రావాలి అంటే మన పాపాలు ఆయన పాతదైనటువంటి ద్రాక్షరసం తీసివేయబడాలి, నీటి మూలముగా మనము జన్మించాలి. మూడవదిగా ద్రాక్షరసముకు సూచన అయిన పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండాలి. అలా ఉన్నప్పుడు మన జీవితము రుచికరమైనటువంటిదిగా అవుతుంది. ఆమేన్, ఆమేన్. ఇక్కడ ఈరోజు మనము మరొక విషయాన్ని దీని ద్వారా ధ్యానం చేసుకోబోతున్నాం. అదేమిటంటే, ఒకటి, సమస్య యేసు ప్రభు చేతిలో పెట్టాలి. హల్లెలూయా. కానా పెండ్లి విందులో ద్రాక్షరసం అయిపోవడం అనేటటువంటిది గొప్ప సమస్య. అది ఆ విందులో గనక ద్రాక్షరసం పోయకపోతే ఆ ఇంటి పరువు పోతుంది. సంతోషంతో ఉండవలసిన ఆ ఇల్లు అవమానాలతో దుఃఖముతో నింపబడ నింపబడుతుంది.
అందరూ అవహేళన చేస్తారు ఆ ఇంటిని. అవహేళనల నుంచి, నిందల నుంచి, సూటిపోటి మాటల నుంచి, దుఃఖము నుంచి ఆ ఇల్లు విడిపించబడడానికి కారణం సమస్య యేసు ప్రభు చేతిలో పెట్టబడింది. ఆ యొక్క లోటు పూడ్చివేయబడింది. చప్పట్లు కొడితే ఏమైపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మీ ఇంటిలో ఆర్థిక సమస్య ఉన్నది, మీ ఇంటిలో ఆహార సమస్య ఉన్నది, మీ యొక్క ప్రతి మరి విషయంలో, బిడ్డల విషయంలో, అలాగే వారి చదువుల విషయంలో, ఆరోగ్య విషయంలో, అలాగే పంటల విషయంలోను, పశువుల విషయంలోను, అన్నిటి విషయంలో లోటు ఉన్నట్లయితే దానిని మనం ఏం చేయాలంటే యేసు ప్రభు దృష్టికి తీసుకొని పోవాలి, యేసు ప్రభు చేతిలో పెట్టాలి. ఆమేన్. ఏం చే ఎక్కడ పెట్టాలి మనం? ఎక్కడ పెట్టాలి? మనిషి చేతిలో, మరియమ్మ చేతిలో పెడితే తీరిందా? మీరు కూడా కుల పెద్దల చేతిలో పెడితే తీరుద్దా? తాత్కాలికంగా తీరవచ్చు, కానీ సమస్య సమస్యగానే ఉంటుంది. అర్థమైందా? మనుషుల చేతిలో పెడితే సమస్య తీరదు. మరియమ్మ తల్లి చేతిలో సమస్య పెట్టినప్పుడు తీర్చబడలేదు. ప్రియులారా గుర్తించాలి, మీకు ఇంట్లో ఉన్న సమస్య విషయంలో ఆ మనిషికి ఆ మనిషికి ఆ మనిషికి చెప్పుకోవటం వల్ల కొంచెం మనసు తేలిక అవ్వచ్చు, కానీ సమస్య మాత్రం పోదు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం నలభై ఆరో వచనము నుంచి యాభై మూడో వచనం వరకు, తాను నీళ్లు ద్రాక్షరసముగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ కానా పెండ్లి విందుకు వెళ్ళాడు, అక్కడ చేయవలసిన పని చేశాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. అటు నుంచి ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? సుకారను గ్రామానికి వెళ్ళాడు. సమరీలో సమరీల ప్రాంతానికి వెళ్ళాడు. సమరీల ప్రాంతానికి వెళ్ళి అక్కడ సమరయ స్త్రీని, సుకారను గ్రామస్తులను రక్షణలోకి నడిపించి మళ్ళీ ఏం చేశాడు? రెండోసారి ఈ కానా అనే ఊరికి వచ్చాడు. రెండోసారి మళ్ళీ వచ్చాడు ఆ ఊరికి. ఆ ఊరికి వచ్చినప్పుడు ఆ ఊరిలో ఒక ప్రధాని ఉన్నాడు. ఆ ప్రధాని కొడుక్కి అస్వస్థత వచ్చింది, మరణకరమైన పరిస్థితి ఆ పిల్లవాడికి వచ్చింది, రోగి అయి పడిపోయి ఉన్నాడు. చూడండి అక్కడ, అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చినని అతడు విని ఆయన యొద్దకు వచ్చి తన కుమారుడు చావసిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలెనని వేడుకొనెను. ప్రియులారా చూసారా, అతను యేసుక్రీస్తు ప్రభువారు ఈ కానా అనేటటువంటి ఊరికి వచ్చారు అన్న విషయాన్ని ఏ దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రధాని విని యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఇక్కడ యేసు స్వస్థపరచును అని మీరు వింటున్నారు కదా, యేసు ప్రభు విడిపించును అని వింటున్నారు, యేసుక్రీస్తు ప్రభు వారు రక్షించును అని వింటున్నారు, యేసు ప్రభు రక్తము ద్వారా పాపము తీసివేయబడుతుంది అని నా మీరు వింటున్నారు. యేసు ప్రభు పునరుద్ధానం వలన మనము తిరిగి చిగురించబడతామని వింటూ ఉన్నాము. కనుక మనము ఆ విన్నటువంటి మాటలను బట్టి మన సమస్య విషయమై ఆయనను మాత్రమే వేడుకోవాలి. ఆమేన్. అలాగే వేడుకొందురుగాక. ఈ ప్రధాని యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతము గురించి విన్నాడు. రెండవది, ఆ దగ్గరలోకి వచ్చాడన్న విషయాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకుని ఏం చేశాడు? యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. హల్లెలూయా. వచ్చి ఏం చేస్తున్నాడు ఆయన? తన కొడుకుని బాగు చేయమని వేడుకుంటున్నాడు. మీరు కూడా దేవుని మేలు పొందుకోవాలి, ఫలానా చోటకి పోతే, మందిరమునకు పోతే మనకు మేలు కలుగుతుంది అని మీరు విన్నారు. విని ఏం చేశారు? దేవుని మందిరమునకు వచ్చారు. వచ్చి ఏం చేయాలి మీరు? ఆయన ఏం చేశాడు? స్వస్థ అతని స్వస్థపరచవలెనని వేడుకొని. నలభై ఏడో వచనం చివరి భాగం, నలభై ఏడో వచనం చివరి భాగం. ఆయన వచ్చి అతని స్వస్థపరచవలెనని వేడుకొనెను. నలభై తొమ్మిదో వచనములో అందుకు ఆ ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునుపే రమ్మని ఆయనను వేడుకొనెను. ఏం చేస్తున్నాడు? వేడుకుంటున్నాడు. యేసు ప్రభు వారిని ఏం చేస్తున్నాడు ఆయన? వేడుకుంటున్నాడు. రండి, మా కుమారుడు చచ్చిపోకముందే మీరు వచ్చి స్వస్థపరచండి అని చెప్పి వేడుకుంటున్నాడు. అంటే మనం ఏం చేయాలి? ఒకటి, ప్రభువుని గురించి విన్నాము. రెండవది ఏం చేయాలి తెలుసా? ఆయన మందిరమునకు రావాలి, ఆయన సన్నిధిలో మనం కూర్చోవాలి. మూడోది ఏం చేయాలో తెలుసా? మన సమస్య తీసివేయమని ఆయనను ఏం చేయాలా? అందరు చెప్పాలి సమాధానం. ఏం చేయాలి? వేడుకోవాలి, అడగాలి. ఇప్పుడు ఇతను సమస్యను ఎవరి చేతిలో పెట్టాడు? అందరు చెప్పాలి. పక్కోళ్ళు చే పక్కోళ్ళు సేకండి చెప్పండి, ఎవరి చేతిలో పెట్టాడు? యేసయ్య చేతిలో. యేసయ్య వలనే నా కొడుకు బ్రతుకుతాడు అని ఇతడు నమ్మి యేసు ప్రభు చేతిలో పెట్టాడు తన కొడుకు సమస్య విషయంలో. అతని కొడుకు విషయంలో దేవుని చేతిలో పెట్టినప్పుడు పెట్టి అంటున్నాడు కదా, నా ఇంటికి రామంటున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? నా ఇంటికి రా, నా కొడుకు చావక ముందే నువ్వు వచ్చి వాడిని బ్రతికిచ్చు అని అడుగుతున్నాడు. యేసు ప్రభు వారు అన్నాడు అన్నారు కదా, ఏమయ్యా యాభై వచనములో యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. అందరూ చప్పట్లు కొడితే మేము పడదాం. హల్లెలూయా. దేనికి చప్పట్లు కొట్టింది? యేసు ప్రభు ఏమన్నాడు? నీ కొడుకు బ్రతికి ఉన్నాడు అన్నాడు. అంతే, ఎక్కడుంటే ఒకే మాట అన్నాడు, నీ కొడుకు బ్రతికి ఉన్నాడు, వెళ్ళు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరుస్తారు, నా కొడుకు బ్రతికాడు అని నమ్మి ఆ ప్రధాని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. ఆ లక్ష్మీపురం అంత దూరం వెళ్ళేసరికి ఇంటి దగ్గర నుంచి మనుషులు ఎదురొచ్చారు. మనుషులు ఎదురొచ్చి అంటున్నారు, ఏమయ్యా నీ కొడుకు బాగుపడ్డాడయ్యా, హల్లెలూయా, నీ కొడుకు బాగుపడ్డాడయ్యా అని చెప్పి వాళ్ళు సాక్ష్యం చెప్పారు. ఎప్పుడు బాగుపడ్డాడు? అక్కడ చెప్తాడు, చక్కగా ఉంటది. ఈ యాభై రెండవ వచనంలో ఏ గంటకు వాడు బాగుపడసాగినని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచినని అతనితో చెప్పిరి. నిన్న ఒంటి గంటకు చెప్పాడంట అది యేసు ప్రభు, నీ కొడుకు బ్రతుకుతాడు అని. ఆ సమయంలోనే ఇంట్లో ఉన్నవాడు జ్వరం పోయింది. అంటే ఆయన నిన్న ఒంటి గంటకు బయలుదేరి పోతున్నాడు అనమాట. నడుచుకుంటా నడుచుకుంటా పోతున్నప్పుడు వారు ఎదురొచ్చి, నిన్న ఒంటి గంటకు బాగుపడ్డాడు నీ కుమారుడు. అయితే యేసు ప్రభు వారు కూడా నిన్న ఒంటి గంటకే నాకు చెప్పాడు నీ కొడుకు బతుకుతాడు అని. ఆయన చెప్పిన మాట చొప్పున నా కొడుకు బతికాడా. హల్లెలూయా, హల్లెలూయా. మీ ఇంటిలో ఏ సమస్య ఉందో, మీ బిడ్డలు పాపమైన రోగంతో బంధించబడి ఉన్నారా, ఆ సమస్యని ఈ తండ్రి యేసు ప్రభు చేతిలో పెట్టాడు. ఆర్థిక సమస్య ఉందా, ఆహార కొరత ఉందా, వస్త్ర కొరత ఉందా, నీ సమస్య యేసు ప్రభు చేతిలో పెట్టు. ఆయన మాత్రమే తీర్చగలడు. ప్రార్థన చేసుకుందాం.
ఈ వర్తమానం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా డాక్టర్ పి జాన్వెస్లీ గారు, bethaniya ప్రార్థనా మందిరం, ఆంజనేయపురం గ్రామం, తిరువూరు మండలం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, భారతదేశం. మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది రెండు ఎనిమిది రెండు తొమ్మిది సున్నా నాలుగు. మరొక నెంబరు తొమ్మిది సున్నా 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 ఏడు ఒకటి ఐదు ఐదు తొమ్మిది ఆరు.